భారతదేశంలో చిన్న, పెద్ద, అలాగే పేద, ధనిక ఎటువంటి భేదం లేకుండా జరుపుకునే పండగల్లో వినాయక చవితి ఒకటి. అయితే ఈ వినాయక చవితికి పురాణ కథనాలలో చాలా ప్రాధాన్యత ఉంది. దాని యొక్క కథా కథనం కూడా మనం చవితి చేసుకునేటప్పుడు పూజలో కూడా చదువుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ మనకి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, ఇలాగా వినాయక చవితి అంటే ఒకరోజు జరుపుకుంటాం. ఈ నవరాత్రి ఉత్సవాలుగా ఏ రకంగా మారింది? ఈ సామూహికంగా అందరూ కలిసి కొన్ని కూడళ్ళలో మండపాలు పెట్టి ఆ మండపాల్లో గణపతి ప్రతిమ పెట్టి సామూహికంగా పూజలు చేసే సాంప్రదాయానికి నాంది పలికిన మహానుభావుడు ఎవరంటే స్వాతంత్ర సమర యోధుడు bal gangadhar tilak. ఆయనకి స్వరాజ్యం నా జన్మ హక్కు అని చెప్పి చాటి ఒక ఉద్యమం, స్వరాజ్యం నా జన్మ హక్కు అనే ఒక నినాదాన్ని ఇచ్చి స్వాతంత్ర ఉద్యమంలో ఒక కీలక పాత్ర పోషించిన ఓ మహానాయకుడు. అటువంటి నాయకుడు మదిలో మెదిలిన ఒక ఆలోచనే ఆ రోజున ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల దృష్ట్యా, ఎందుకంటే స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ ప్రభుత్వం అలాగ అందరూ కలవడాన్ని నిషేధించింది. ఎందుకంటే జనమంతా సామూహికంగా ఎక్కడన్నా ఒక కలిసి ఉంటే, ఏదైనా కూడితే, జనాలు నిలబెడితే వాళ్ళ మీద తిరుగుబాటు వస్తుందనే ఒక భయం, అభద్రత బ్రిటిష్ నాయకుల్లో ఉండి వాళ్ళ పరిపాలన వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి కొన్ని చట్టాలు, కొన్ని ఆంక్షలు విధించింది. ఏ నలుగురు కలవడానికి అవకాశం లేదు. ఇప్పుడులాగా కమ్యూనికేషన్ లేదు. ఎందుకంటే మొబైల్స్ ఇంకోటి ఇంకోటి లేదు అసలు. ఎటువంటి లేని పరిస్థితుల్లో ఏం చెయ్యాలి? నలుగురు కలవడానికి అవకాశం లేని చట్టాలన్నీ చేసింది. మరి స్వాతంత్ర ఉద్యమం పరిస్థితి ఏంటి? ఎలా కమ్యూనికేషన్ వెళ్తుంది? హిందువులంతా ఏకతాటిపై ఎలా వస్తారు? ఎలాగా కలిసి సమైక్యంగా ఎలాగ ఉద్యమిస్తారు? వాళ్ళల్లో జాతీయ భావం ఏ రకంగా వస్తుంది? ఐకమత్యం ఎలా వస్తుంది? ఇవన్నీ ఆలోచించిన ఏదైనా జరిగితే ఒక నలుగురు కలిస్తే బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చి జైల్లో పడేయడం, వాళ్ళ చేత కొట్టడం జరుగుతూ వస్తుంది. ఈ పరిస్థితిని చూసి అప్పుడు సామూహికంగా ఏ ఇద్దరూ కలిసే పరిస్థితి లేని సమయంలో సామాజిక ఉద్యమం ఏ రకంగా రావాలని దానికి ఆధ్యాత్మిక బాటే సరైనదని ఆలోచించి మన bal gangadhar tilak గారిని ఆయన నిజంగా ఈ గణపతి నవరాత్రులు చేసుకున్నప్పుడు గణపతి దీని అందరికీ ఆద్యుడు, మూలకారకుడు ఎవరైనా ఉన్నారంటే bal gangadhar tilak, స్వర్గీయ bal gangadhar tilak అనమాట. ఆయన ఏం చేశారంటే ఆ సమయంలో ఆలోచించి ప్రజల్లో ఐకమత్యం తీసుకురావాలి, జాతీయ ఉద్యమం తీసుకురావాలి, సామాజిక ఉద్యమం తీసుకురావాలి అని ఆలోచించి సామూహికంగా కలవడానికి బ్రిటిష్ చట్టాలు ఒప్పుకోవట్లేదు, చాలా కఠినమైన ఆంక్షలు విధించింది అని ఆలోచించి దీనికి ఆధ్యాత్మిక బాటే సరైనది ఆలోచించి దీనికి మన ఉద్యమానికి నాయకుడు వినాయకుడే అవ్వాలని చెప్పి ఆయన ఆలోచన చేశాడు. అద్భుతమైన ఆలోచన అన్నమాట ఇది. ఇంకా ప్రపంచంలో ఇటువంటి స్ట్రాటజీ ఇంక ఎవరికి రాలేదన్నమాట. ఆధ్యాత్మికత అనేసరికి బ్రిటిష్ వాళ్ళు కూడా ఏం చేయలేరు, ఎటువంటి చట్టాలు చేయలేరు. వినాయక చవితి నాడు అందరూ కలిసి ఇది 1892 సంవత్సరంలో bal gangadhar tilak ముంబై నగరంలో ఈయన ప్రారంభించారు ఈ యొక్క ఈ నవరాత్రి మహోత్సవాలకి, గణపతి నవరాత్రి మహోత్సవాలని పెట్టి అందరూ కలిసి సామూహికంగా చేసుకోండి. ఎవరిళ్లలో వాళ్ళు చేసుకుంటే చేసుకున్నా లేదా మానేసారు. కానీ ప్రతి సెంటర్లో కూడా ధన, పేద, కుల ఏ విధమైన భేదభావాలు లేకుండా గణపతిని తీసుకొచ్చి ప్రతిష్ఠించుకోవాలి. ఆ నవరాత్రులు 9 రాత్రులు ఉత్సవాలు ఘనంగా జరుపుకోవాలి అని ఒక వేదికని స్వాతంత్ర ఉద్యమం బాగా ప్రబలడానికి ఒక వేదికని క్రియేట్ చేసి దానికి సాక్షిగా సాక్షి గణపతి వినాయకుడిని పెట్టి ఆయన ముందే మాట్లాడుకుందాం. అలాగ జనమంతా బయటకు వచ్చి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు గణపతికి 9 రోజులు చేసుకున్న సమయంలో ఈ ఉద్యమం ఒకళ్ళ ద్వారా ఒకళ్ళకి స్వాతంత్ర ఉద్యమం ఎక్కడ ఎలా ఉందనే విషయం తెలవడం వల్ల ఇప్పుడు ఈ బ్రిటిష్ చట్టాలు ఏమీ చేయలేదు. ఎందుకంటే పూజించుకుంటున్నారు, గణపతి నవరాత్రులు కాబట్టి చేసుకుంటున్నారు కాబట్టి పండగ వాళ్ళకి దాన్ని ఏ విధంగానూ అనడానికి అవకాశం, ఆస్కారం లేదు, తిరుగుబాటు వచ్చేస్తుంది. కాబట్టి వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు, మేము తిరుగుబాటు చేయడం కాదు, మా గణపతిని మేము మొక్కడానికి వచ్చాం, ఇందులో మీకు వచ్చిన నష్టం ఏముంది అని చెప్పే పరిస్థితి ఆ రోజు తీసుకొచ్చాడు. అప్పటి నుంచి 1892 సంవత్సరం నుంచి ఆ ఉద్యమం, స్వాతంత్ర ఉద్యమంలో ఈ జాతీయ భావనలు జనాల్లో పెంచేశారు. బ్రిటిష్ పాలకుల నుంచి విముక్తి రావాలన్న ఆకాంక్షను రగిలించాడు. ఎందుకంటే ఒక 9 రోజులు కొన్ని వేల మంది ఒక మండపం దగ్గర, వందల మంది ఒక మండపం దగ్గర, అలా ఊళ్ళల్లో ఎన్నో మండపాలు పెట్టి అక్కడ గణపతిని ప్రతిమని ప్రతిష్ఠించి ఆ మేళ తాళాలతో ఒక పండగ చాలా ఘనంగా జరుపుకున్నట్టుగా జరుపుకుని స్వాతంత్ర ఉద్యమానికి మనం ఏ విధంగా వెళ్ళాలి, స్వాతంత్ర ఉద్యమం ఎక్కడెక్కడ ఎలా జరుగుతోంది, బ్రిటిష్ పరిపాలకుల నుంచి దాసీ నుంచి మనం ఎలా విముక్తులు కావాలి, బ్రిటిష్ ప్రభుత్వాన్ని పరిపాలించే వాళ్ళందరినీ పరిపాలకులు ఎలా తరిమి కొట్టాలి, మనం స్వాతంత్రం మనం ఎలా తెచ్చుకోవాలి అన్న ఆలోచనకు ఈ గణపతి ఈ నవరాత్రి ఉత్సవాలు దానికి మెయిన్గా నిలిచాయన్నమాట. ప్రధానంగా నిలిచే గణపతి మండపాల్లోనే ఎన్నో ఆలోచనలు సాక్షాత్ చెప్పే కదా. ఆయన ఈ స్వాతంత్ర ఉద్యమ బాటలో మన వినాయకుడి పాత్ర కూడా ఈయన ప్రవేశపెట్టాడు. ఆధ్యాత్మిక బాట పట్టించి ఆధ్యాత్మిక శక్తి కూడా ఈ స్వాతంత్ర ఉద్యమానికి తోడేటట్టుగా జనమంతా ముఖ్యంగా సామాజికంగా ఈ రకంగా ఈ ఉద్యమ బాటలో వెళ్ళేటట్టుగా వాళ్ళకి ఎటువంటి ఆంక్షలు లేనట్టుగా ఈ 10 రోజులు పెట్టారు. దాంట్లో భాగంగా ఒక 9 రోజులు మన ఆల్రెడీ పురాణాలు చెప్పినట్టు 9 రోజులు 9 రూపాల్లో కొలవాలి స్వామివారిని, ఆఖరిలో గణపతి నిమజ్జనం చేయాలని చెప్పి ఆ బొంబాయిలో ఉన్నటువంటి ఆ సముద్ర తీరం ఆ ఎక్కడైతే ఉందో అక్కడ చాలా ఘనంగా జనమంతా మేళ తాళాలతో వెళ్ళి ఎవరు ఆపుతారు? గణపతి నవరాత్రులు జరుపుకున్నారు. అది ఎవరైనా అడిగినా బ్రిటిష్ వాళ్ళు అదే పద్ధతి పురాణాల్లో కూడా ఉన్నది. అది ఆధ్యాత్మికంగా పూజలు చేసుకోవద్దని ఎవరు చెప్తారు? ఆ రకంగా ఆఖరి రోజు 10వ రోజు నిమజ్జనం చేయడం, ఇక్కడ వీళ్ళందరూ కూడా సంఘటితం అవ్వడం, వీళ్ళల్లో ఉన్నటువంటి రుగ్మతలు పోవడం. బాలగంగాధర అంతకుముందు నిమ్న కులాలు, అగ్ర కులాలు ఇలా మమ్మల్ని తక్కువ చూస్తున్నారు, అణగారిన కులాలు, అలాంటివి చాలా గొడవలు భారతదేశం మొత్తం ఉండేవి. ముఖ్యంగా మన ఆర్థిక రాజధాని ముంబైలో ఇంకా ఎక్కువ ఉండేవి. అటువంటివి ఏమీ లేకుండా గణపతి నవరాత్రి ఉత్సవాలు అంటే వినాయక చవితితో ప్రారంభించి ఆ 9 రోజులు విశేషంగా పూజలు జరిపి దాంట్లోనే అంతర్భాగంగా చేసుకుని దాన్ని ఆలంబనగా చేసుకుని స్వాతంత్ర ఉద్యమానికి ఎన్నో పథకాలు రచించి ఎలా ఉద్యమించాలి, ఎలా ఉద్యమించాలని చెప్పి సంవత్సరానికి సరిపడ కొన్ని రోజులు సరిపడ ప్రణాళికలు ఆ గణపతి మండపాల్లో అందరూ కలిసి నిర్దేశించుకునేవారు. నాయకులు కూడా ప్రజలకి ఏ రకంగా చెప్పాలి, నాయకులు కూడా ఆ మండపాలకు వచ్చి వినాయకుడిని దర్శించుకుంటూ ఇక్కడ ప్రజలను కూడా ఉద్దేశించి, భక్తులందరినీ ఉద్దేశించి మన స్వాతంత్ర ఉద్యమంలో మనకి ఇలా ఉంది, మనం ఐకమత్యంగా ఉండాలి, మనం సామాజికంగా ఉద్యమించాలి, ఇలాగా వాళ్ళ యొక్క భావాల్ని ప్రజలందరికీ తెలియజేసే వేదికగా గణపతి ఈ మండపాలన్నీ తయారయ్యమాట. ఆ విధంగా అందరినీ ఆ సమయంలో ఆ సంఘటితపరచడంలో, సామాజికంగా ఒక్కతాటిపై తీసుకురావడంలో, ఏకం కావడంలో ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు పోషించిన పాత్ర అద్భుతమని చెప్పాలి. ఈ అద్భుతమైనటువంటి జరిగిన వల్ల ఈ బొంబాయిలో అక్కడి నుంచి మిగిలిన రాష్ట్రాల్లో కూడా, మిగిలిన ప్రదేశాల్లో, నగరాల్లో కూడా మన bal Gangadhar Tilak గారు ఇది రూపొందించిన ఈ గణపతి నవరాత్రులు రూపొందించడం అంటే నవరాత్రుల విశేషాలన్నీ మన పురాణ కథనాల్లో ఉంది. గణపతి మనకి ఎప్పటికీ ఆది దేవుడే, ప్రథమ పూజ్యుడే. ఎందుకంటే bal Gangadhar Tilak కూడా ఒక హిందుత్వవాది, సనాతన ధర్మాన్ని ఆదర్శించిన వ్యక్తి. ఆయన కూడా భగవద్గీతని ఆయన మరాఠీలో రాశాడు, ఆయన కూడా రాశాడని చెప్పి చెప్పాలన్నమాట. కాబట్టి అప్పటి నుంచి ఈరోజు కూడా మనకి ఏ నగరంలో తీసుకున్నా, ఏ ఊర్లో కూడా ప్రతి ఊరు వాడా కూడా ఈ గణపతి నవరాత్రి మహోత్సవాలు ఏ రకంగా సామూహికంగా ఇంట్లో చేసుకోవడం పండగ అనేది వేరే విశేషం. సామూహికంగా పూజలు చేసుకోవడం, సామూహికంగా నైవేద్యాలు పెట్టడం, సామూహికంగా అన్నదానం చేసుకోవడం, ఈ రకంగా ప్రజలంతా సంఘటితమై ఏకమై ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టడంలో ఈ మన గణపతి నవరాత్రి ఉత్సవాలు కూడా ప్రధాన పాత్ర పోషించే ఆ స్వామి వినాయకుడు యొక్క ఆశీస్సులు కూడా అప్పుడులో మన అందరిపైన ఉంది. అప్పటికి ఇప్పటికి కూడా అదే సాంప్రదాయం, అంటే bal Gangadhar Tilak గారు ప్రవేశపెట్టిన ఆ సాంప్రదాయం అంటే సామూహికంగా గణపతి నవరాత్రులు జరుపుకోవడం అనే ఆ సాంప్రదాయం ఈ రోజుకి నేటికి మన భారతదేశం అంతటా మొత్తం చెప్పాలంటే జరుగుతూనే ప్రతి ఊరు వాడ జనమంతా కలిసి, యువతంతా కలిసి, అందరూ కలిసి గణపతి నవరాత్రి మహోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈరోజు కూడా పులకించిపోతున్నాం. ఆయన ఆశీస్సులు మన భారతదేశం పైన ఎప్పటికీ ఉంటాయి. ఎందుకంటే మన ఆదిదేవుడు జగతత్పితరో వందే పార్వతీ పరమేశ్వర అంటే అటువంటి పార్వతీ పరమేశ్వర ప్రథమ పుత్రుడైనటువంటి ఆ వినాయకుడు పూజ చేసుకుని ఆయన ఇచ్చినటువంటి ఆ శక్తితో సంవత్సరం అంతా మనం ఎంతో ఉత్సాహంగా మనం ముందుకు వెళ్తాం. మన భారతదేశానికి కూడా ఎటువంటి శత్రు దేశాల నుంచి కూడా లేకుండా ఆ గణపతి ఆశీస్సులు మన మీద ఉంటుంటాయి. మళ్ళా గణపతి నవరాత్రులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తుంటాం. 9 రోజులు నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుని అందరం కలిసి సామూహికంగా, ఇక్కడ సామూహికంగా అనేది ముఖ్యం అన్నమాట. ఆ తర్వాత 10వ రోజు స్వామివారిని నదుల్లో కానీ చెరువుల్లో కానీ నిమజ్జనం చేసి స్వామివారి కృపకి మనం అందరం పాత్రలు. కాబట్టి ఈ సందర్భంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు మనకు మొదలయ్యాయంటే దానికి ఈ విధమైనటువంటి కార్యాచరణ ఒక ఉద్యమంగా ఆధ్యాత్మిక ఉద్యమంగా మలిచిన దానిలో మూల కారకుడు, ఆ మూల పురుషుడు బాలగంగాధర తిలక్ గారు కూడా ఈ సందర్భంలో కాదు, ప్రతి గణపతి నవరాత్రులు కూడా ఆయన స్మరించుకోవాలి. ఆ స్వాతంత్ర ఉద్యమంలో ఆయన పాత్ర గణనీయమని చెప్పాలి. అటువంటి పాత్రలో ఇటువంటి ఆలోచన చేసి మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరినీ ఏకతాటిపై నిలవడానికి గణపతిని ఆలంబనగా చేసుకున్న ఆయన ఆలోచనకు నిజంగా నిజంగా మనం చెప్పాలి, ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. బాలగంగాధర తిలక్కి శతకోటి వందనాలు చెప్పుకుందాం. అలాగే మన గణనాయకుడికి నవరాత్రి ఉత్సవాలు జరుపుకుందాం. గణపతి బప్పా మోరియా అంటూ 10వ రోజు నిమజ్జనం చేసుకుంటూ ఆయన కరుణా కటాక్షాలు మనం నిరంతరం పొందుదాం. కాబట్టి మొత్తం అందరం కూడా బాలగంగాధర తిలక్ను కూడా మనం విస్మరించకూడదు. ఓం గం గణపతయే నమః.